అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. Friends, అప్పటికప్పుడు చేసుకునే ఈ టమాటా పచ్చడి వారం రోజుల్లో నిల్వ ఉంటుంది. ఇది అన్నంలోనే కాదు, చపాతీ, దోశ, అలాగే ఇడ్లీలో కూడా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎట్లా చేస్తున్నానో చూపిస్తాను అండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మూడు అంటే మూడు స్పూన్ల పల్లీలు వేసుకుంటున్నాను. ఈ క్వాంటిటీ కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే కొలతలు కొత్తగా చేసేటోళ్ళు కూడా చేసుకోవచ్చు, ఏది ఎంత వేయాలని. ఈ మూడు స్పూన్ల పల్లీలు అనేటివి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక నాలుగు స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నా. పల్లీలు వేగిన తర్వాత మట్టికే నువ్వులు వేసుకోవాలి. ఇంకా దింపుకునే ముందర వేసుకోవాలి నువ్వులు అనేటివి. ఒక్క నిమిషంలో మనకి నువ్వులు అనేది వేగిపోతాయి. ఇంకా పల్లీలను పక్కన పెట్టేసుకున్న చల్లారడానికి ఇప్పుడు స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. ఆయిల్లోకి ముందుగా అయితే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కూడా మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ టమాటాలతో పచ్చడి నూరుతున్నా కాబట్టి ఇక్కడ యాభై గ్రాములు అయితే వేసుకుంటున్నా. ఇవి బాగా కారం ఉంటాయి, మేము కారం బాగానే తింటాం కాబట్టి నేను బాగానే వేసుకుంటున్నా. మీరు చూసి వేసుకోండి. మిరపకాయలు అనేటివి మట్టుకు ఇది కొలత ఎవరు ఎంత కారం తింటారు అనేది. ఇక్కడ టమాటాలు హాఫ్ కేజీ తీసుకొని కడుక్కున్న తర్వాత ఇట్లా రెండు ముక్కలు చేసుకొని తొడిమ భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా వేగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు నేను వేసుకొని మూత పెట్టేసేయాలి. ఇప్పుడు ఒక ఎల్లిగడ్డ తీసుకున్నాను, దీన్ని పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకోకుండా కూడా వేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నేను నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకున్నా. ఇక టమాటాలు వేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు అయితే కలుపుకోవాలి. ఇవి కొద్దిగా మనకి వేగినాయి, మెత్తబడుతున్నాయి అనుకున్నప్పుడు, అంటే కొంచెం మనకు తెలిసిపోతుంది, కొంచెం మనకి ఇవి ఆయిల్లో ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు ఇక్కడ పుదీనా ఒకటే కట్ట పుదీనా తీసుకున్నాను, ఐదు రూపాయల కట్ట. ఐదు రూపాయలది కొత్తిమీర ఉంటుంది కదా ఒక కట్ట, వీటిని శుభ్రంగా నీళ్ళలో కడుక్కున్న తర్వాత దీంట్లో వేసుకుంటున్నా. ముందుగా పుదీనా వేసుకొని తర్వాత కొత్తిమీర వేసుకుంటున్నా. కొత్తిమీరను కాడలతో సహా వేసుకోండి. పుదీనా అయితే నేను ఆకులు కట్ చేసుకొని వాటర్లో కడిగి వేసుకుంటున్నా. ఈ పచ్చడి నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు చేసుకోండి. అట్లాగే ఇది ఆకలిని కూడా పెంచుతుంది, ఎందుకంటే పుదీనా కొత్తిమీర కూడా వాడుతున్నాం దీంట్లోకి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏం మాడదు, ఎందుకంటే నూనె పోసినాము, టమాటాలు కూడా వాటర్ ఊరుతాయి కాబట్టి. దీంట్లోకి ఒలిసి పెట్టుకున్న ఎల్లిపాయలు, నానబెట్టుకున్న చింతపండు, కొద్దిగా పసుపు, అట్లాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని మూత పెట్టేయాలి. స్టవ్ను మట్టుకు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఒక నిమిషం పాటు. ఫ్రెండ్స్, నా టమాటా పచ్చడి మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. చూడండి, మంచిగా నీళ్ళు అనేది బాగా ఊరినాయి మనకి. ఇట్లా ఉండాలి. టమాటాలు మొత్తం మగ్గాల్సిన పని లేదు, ఎందుకంటే మనం కచ్చివి కూడా వేసుకున్నాం కదా, దూరగా ఉన్నాయి కాబట్టి అవి మగ్గవు. ఎర్రగా ఉన్నాయి, బాగా పండిపోయిన వేసుకుంటే మనకి తొందరగా మగ్గిపోతాయి. నేను ఇక్కడ దూరగా ఉన్నాయి వేసుకున్నా. ఇప్పుడైతే ముందుగా పల్లీలని పొడి చేసి పెట్టుకుంటున్నా. నేనైతే ఇక్కడ పొట్టు తీయలేదు, మీరు కావాలంటే తీసుకోండి. పల్లీల పొడి రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ టమాటాలను కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మట్టుకి మిక్సీ జార్లో వేసుకోవాలి, పల్లీలనైనా టమాటాలనైనా. ఇంకా అది టమాటా గ్రైండ్ అయిన తర్వాత దీంట్లోకి పల్లీల పొడి చేసి పెట్టుకున్నాక అది కూడా దీంట్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పుకోవాలి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఈ పచ్చడిని అయితే తాలింపు పెట్టుకుంటున్నా. మామూలుగా అయితే తాలింపు అవసరం లేదు, ఎందుకంటే ఆయిల్లో టమాటాలు మంచిగా ఫ్రై అయినాయి కాబట్టి. ఇంకా మీకు మంచిగా కనబడాలి యూట్యూబ్లో కాబట్టి నేను ఇక్కడ తాలింపు పెట్టి చూపిస్తున్నాను. తాలింపు పెట్టకపోయినా టేస్ట్ బాగుంటుంది. ఇది వారం రోజులు నిలువ ఉంటుంది. ఇంకా ఇది ఆల్ ఇన్ వన్ పచ్చడి, చపాతీ, దోశ, అన్నంలో కూడా తినొచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లా చాలా కమ్మగా ఉంటుంది. మనకి హెల్త్ బాగాలేనప్పుడు కానీ నోరుకి ఏం తినబుద్ధి కానప్పుడు చేసుకోవచ్చు ఈ పచ్చడి. Healthy and tasty all in one పచ్చడి ఇది.